ఏం వదినా ఎట్టుండవు? ఏమక్కో బాగుండవా? నేను శ్రావణి చాలా బాగుండాను. వీడియో చూడటమే కాదు వదినా, లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ చెయ్యి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, గంట గంట కొట్టడం మాత్రం మర్చిపోమాకు, గంట కూడా కొట్టు. ఈ దూరైతే నేను patiyala డ్రెస్సులు అయితే తెచ్చిండాను. మా ఫ్రెండ్ అయితే ఆర్డర్ పెట్టుంటది, చాలా చాలా బాగుంటది, నీకు చూపిద్దామని వీడియో అయితే చేసిండాను. ఈ patiyala డ్రెస్సులు చాలా చాలా రేట్ రీజనబుల్ వచ్చినాయి వదినా. అంతేకాదు ఇవి freeshipping కూడా, మనము కొరియర్ ఛార్జ్ పే చేయాల్సిన పని లేదనమాట. వస్త్రాభరణం గ్రూప్లో అయితే నేను దీన్ని కొనుండాను, లింక్ అయితే వీడియోలో పెట్టిండాను అనమాట డిస్క్రిప్షన్లో. ఒత్తూరి చూసి నీకు నచ్చితే కనుక నువ్వు కూడా ఆర్డర్ పెట్టుకో, గ్రూప్లో అయితే జాయిన్ అవ్వు. వీళ్ళు వీళ్ళ దగ్గర చాలా చీరలు, ఇంకా కుర్తీలు, లెహెంగాలు, చిన్నపిల్లలకు కావాల్సిన డ్రెస్సులు, లెహెంగాలు, అంతేకాదు మగవాళ్ళకి కావాల్సిన టీ షర్ట్లు, షర్ట్లు కూడా చాలా ఉంటాయి వదినా, చాలా బాగుంటాయి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే అద్దరిపోతుంది. చీరలు తక్కువ రేటు కాడ నుంచి ఎక్కువ రేటు దాకా కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇక ఈ డ్రెస్సులు అయితే నాకు అయితే వచ్చిండాయి ఏడు వందల యాభై, ఏడు వందల యాభై freeshipping అనమాట. చూసావు కదా, లైనింగ్ కూడా వచ్చిండాది, చాలా చాలా బాగుండదు అనమాట. Pure hundred percent cotton. ఇక ఏం కావాలా? అంతేకాదు వీళ్ళ తూరి వీళ్ళ కాడ చాలా చాలా రకాలైతే వస్తున్నాయి, రంగులు అయితే చాలా చాలా బాగుంటాయి వదిన. ఇంకా మా పిల్లకాయలు అయితే నా తల ప్రాణం తోక తెస్తున్నారు, ఇల్లు బీకి పందిరేస్తున్నారు. సర్దిందే సర్ది, పెట్టిందే పెట్టి, తుడిసిందే తుడిసి, ఇదే పని అయిపోయింది. అది ఆడతారు ఆడతారు పొద్దున్న నుంచి రాత్రి దాకా వాళ్ళు ఆడేదే కాక నన్ను కూడా కూర్చొని ఆడమంటారు కదా. దేవుడా, దీనికంటే కూడా ఉద్యోగం పోయేది చాలా మేలు అనిపిస్తూ ఉండదు. అక్కడ స్కూల్లో నలభై యాభై మంది పిల్లల్ని చూసుకోవచ్చు, కానీ ఓ అమ్మ ఈ రెండు పిల్లకాయలు చూసుకోవడం నా వల్ల కావట్లేదు. ఓ తినింది తినింది, ఆడింది ఆడింది, ఎంత చేసినా కూడా మళ్ళీ ఆడమంటారే. ఓ అబ్బా, మీ పిల్లలు కూడా ఇంతేనా? ఈ ఎండకి తిరగకుండా వీళ్ళని కాపాడుకోవడం ఒక ఎత్తు అయితే, ఇంట్లో కూర్చోబెట్టి ఆడించడం ఇంకొక ఎత్తు కదూ. బుక్కు తీయమంటే చాలు వీళ్ళకి బాత్రూమ్లు వస్తాయి, అంతేకాదు ఆకలి అవుతాయి అనమాట. ఏం చెప్పాలో వదినా, మీకు కూడా అంతేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కామెంట్ చేయి వదినా, అలాగే గంట కొట్టడం మాత్రం మర్చిపో మాకు. ఉంటా.